హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ వచ్చేసి palak rice. ఈ palak rice చేసుకోవాలి అంటే ముందుగా పాలకూరని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ palak rice చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకుని పాలకూరని వేసుకోవాలి. పాలకూరని వేసిన తర్వాత మనం రెండే రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత సెపరేట్ చేసుకోవాలి. పాలకూరని బాగా ఆరనివ్వాలి. అలాగే ఈ వాటర్ కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. రైస్ కుక్ చేసేటప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పాలకూర బాగా ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు మనం పాలకూర ఎంతైతే తీసుకుంటామో దానికి సరిపడా మనకి పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. బాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి తీసుకుని అందులోనే నూనె, నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం కాగిన తర్వాత మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోండి. చెక్క, లవంగ, దాల్చిన చెక్క, లవంగ, యాలుకలు, అలాగే అనాస పువ్వు, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇందులో బంగాళదుంప యాడ్ చేసుకున్నట్లయితే మంచి రుచి వస్తుంది. మీకు ఇష్టం లేదు అంటే కనుక స్కిప్ చేసుకోండి. అంటే మనం లంచ్ బాక్సెస్కి పెట్టాలి అంటే బంగాళదుంప యాడ్ చేసినట్లయితే నిలువ ఉండదు కాబట్టి బంగాళదుంప స్కిప్ చేసుకోండి. కంపల్సరీ బఠానీ మాత్రం యాడ్ చేసుకోండి. బఠానీ యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పసుపు, ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉప్పు ఇక్కడ ముక్కలు మగ్గే వరకు మాత్రమే ఉప్పు వేసుకోండి. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదు. నేనైతే మిక్సీ పట్టేటప్పుడు కూడా పచ్చిమిర్చి యాడ్ చేశాను, తర్వాత కూడా వేసాను కాబట్టి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పాలక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. పాలకూర మనకి పచ్చివాసన అంటే ఆల్రెడీ కుక్ చేసాం కాబట్టి ఎక్కువ పచ్చివాసన ఏమీ రాదు. కొంచెం ఫ్రైగా చేసుకున్నట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందాక వాటర్ తీసుకున్నాం కదండి, అందులోనే మనకి ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కొంచెం జాజికాయ పొడి కంపల్సరీ ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోండి.
మనకి పులావ్ చేసుకుంటాం కదండి, అలాగే మనం ఇది కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పది నిమిషాల్లో మనకి రైస్ కుక్ అయిపోతుంది. మూత పెట్టి కుక్ చేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా palak rice అలాగే palak pulao రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుందండి, అలాగే మంచి టేస్ట్ వస్తుంది. మూత తీసిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా లంచ్ బాక్సెస్కైనా కూడా, అలాగే మనకి సింపుల్గా నైట్ టైం చేసుకోవడానికైనా కూడా చాలా ఈజీగా ప్రిపరేషన్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.